Hi friends, welcome to our channel. ఇవాళ రేపు ఎక్కడ చూసినా ఇండియాలో యంగెస్ట్ బిలియనీర్ ఎవరంటే Aravind Srinivas, Aravind Srinivas, Aravind Srinivas. మరి ఎవరి Aravind Srinivas? యాక్చువల్గా అతని గురించి ఒక అద్భుతమైనటువంటి స్టోరీ మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం మన ఛానల్ ద్వారా. సో దానికంటే ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ప్రతిరోజు కూడా నేను మీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను, చాలా చాలా వస్తూనే ఉంటాయి every day. Trust me, it's a promise to all of you. Okay, so ఈ అద్భుతమైన స్టోరీ చెప్పబోతున్నాను, ఇప్పుడే ప్రామిస్ చేశాను కదా. అతను Aravind Srinivas. మన తమిళనాడు రాజధాని చెన్నై నుంచి 31 ఏళ్ల వయసులోనే బిలియనీర్ అయిపోయిన Aravind Srinivas గారి కథ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. Aravind Srinivas ఎవరో కాదండి, పర్ప్లెక్సిటీ. ఇవాళ రేపు ఎక్కడ చూసినా కానీ ముఖ్యంగా ఎయిర్టెల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అది they are able to access it very frequently అనమాట. సో ఈ Aravind Srinivas అనే అతను ఆ పర్ప్లెక్సిటీని కనిపెట్టిన అతను. సో అరవింద్ చిన్నప్పుడు పక్కింట్లో పడిపోయి ఉన్న చిన్న కంప్యూటర్స్, తర్వాత సాంకేతిక సాధనాలు చూడటం అంటే చాలా ఇష్టం అట అతనికి. సో చదువులో కూడా చాలా చురుగ్గా ఉండేవాడు అతను, బాగా పోటీతత్వంతో కూడుకుని ఉండేవాడు అని చెప్పి అతని తల్లిదండ్రులు అయితే చెప్తున్నారు. సో అలా ఐఐటి మెడ్రాస్లో అతను అడ్మిషన్ కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ తను చదివినట్లు ఇక్కడ వాళ్ళందరికీ చెప్పేశారు. Google, deep mind, open AI వంటి గ్లోబల్ టెక్ కంపెనీల్లో అతను కొన్నిసార్లు పనిచేసే అవకాశం కూడా దొక్కింది. కొంతకాలం పాటు పనిచేశాడు. ఆ తర్వాత ఇంకొక చాలా పెద్ద స్టెప్ తీసుకున్నాడు. ఎందుకంటే అతని క్రియేటివిటీ అతనికి ఎందుకో సరిపోలేదు ఆ కంపెనీస్లో. సో ఆ తర్వాత ఇంకా పెద్ద స్టెప్ వేయాలి, నా క్రియేటివిటీకి అనుగుణంగా నా కెరియర్ని మలుచుకోవాలి అని చెప్పి అతను ఒక మంచి స్టెప్ వేశాడు. అమెరికాలోని యూసీ బర్క్లీలో కంప్యూటర్ సైన్స్లో అతను పిహెచ్డి పూర్తి చేశాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో అతను ఎక్స్పర్టైజ్ సాధించాడు. ఇక అసలు కథ ఇక్కడ ఏంటంటే 2022లో అతను Perplexity AI అనే స్టార్టప్ని ప్రారంభించాడు. నిజానికి పర్ప్లెక్సిటీ ఇప్పుడు మనం వాడుతున్నాం, కానీ వాస్తవానికి ఇది 3 years బ్యాకే స్టార్ట్ అయింది. సో ఇది గూగుల్ వంటిది కాకుండా పూర్తిగా ఏఐ ఆధారంగా పనిచేసేటువంటి ఒక కొత్త తరహా సర్చ్ ఇంజిన్ లాంటిది. సో మనం అడిగిన ప్రశ్నలకు చాలా ఖచ్చితంగా, చాలా క్లియర్గా సమాధానం ఇస్తూ ఉంటుంది. ఇప్పట్లో మనం ఆల్రెడీ చూసే ఉంటాం, పర్ప్లెక్సిటీ నేను యూజ్ చేస్తున్నాను, మీరులో చాలామంది కూడా యూజ్ చేస్తూనే ఉంటారు. అంటే గూగుల్ లాంటి పేజీలు చూపించకుండా నేరుగా చక్కటి మాటల్లో సమాధానం చెప్పేసే రకంగా ఈ ఐడియా ఇప్పుడు చాలా ఫేమస్ కూడా అయింది. సో ఇప్పుడిప్పుడే యాపిల్, మీటా లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. సో ఈ సంస్థను చాలా ముందు కూడా తీసుకువెళ్ళడానికి మేమున్నామంటూ కూడా చాలా సపోర్ట్ చేసే పరిస్థితి అయితే ఉంది. సో ఇంకా ఇక్కడ అదిరిపోయే విషయాలు ఏంటంటే 2025లో ఈ Perplexity AI సంస్థ మార్కెట్ విలువ దాదాపు $14 బిలియన్ వరకు కూడా అందుకుంది. సో ఇంకా భారత్లో భారతీ ఎయిర్టెల్ అంటే మనందరికీ కూడా తెలుసు, మనం అందరం కూడా ఎయిర్టెల్ సబ్స్క్రైబర్స్ కదా. సో ఎయిర్టెల్తో కలిసి 3.6 crores ఇండియన్స్ ఇప్పుడు పర్ప్లెక్సిటీ ప్రో చాలా ఫ్రీగా యూజ్ చేయగలుగుతున్నారు. సో అరవింద్ ఒక స్టాండర్డ్ లెవెల్ ఆఫ్ పిచ్ డెక్ని వదిలేసి ఏఐ టూల్స్ వాడుతూ ఈ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి క్వశ్చన్స్కి కూడా చాలా డైరెక్ట్గా సమాధానాలు చెప్పే విధంగా, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కూడా చాలా ఈజీగా తెచ్చుకునే విధంగా కూడా స్ట్రాటజీస్ వేసుకున్నాడు. అలాగే సక్సెస్ అయ్యాడు కూడా. సో ఇదే అతని సక్సెస్ వెనుక చాలా అతిపెద్ద సీక్రెట్ అని అతను చెప్పుకొస్తున్నాడు. సో ఇక అరవింద్ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితానికి కనుక మనం వెళ్తే, సో 1992లో చెన్నైలో అతను పుట్టాడు. సో అతను చిన్నతనం నుంచే కంప్యూటర్ల పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాడు. 2010లో ఐఐటి మెడ్రాస్లో ఇంజనీరింగ్ చదువులో అతను అడ్మిషన్ తీసుకున్నాడు. 2014లో అక్కడి నుంచి కంప్యూటర్ సైన్స్లో బీటెక్ని పూర్తి చేసి మరింత అంటే కెరియర్ మరింత పెంచుకోవాలి, ఎందుకంటే అతనికి ఉన్నటువంటి జిజ్ఞాస అనుకోవచ్చు, సో ఇంట్రెస్ట్ లెవెల్స్ అనుకోవచ్చు, అవన్నీ కూడా ప్రూవ్ చేసుకునేందుకు ఇంకా చదువు అవసరం అని చెప్పి ఫీల్ అయ్యాడట అతను. సో అలా యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్కిలీలో అతను పిహెచ్డి కూడా పూర్తి చేశాడు. అక్కడ ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా మెషిన్ లెర్నింగ్ రంగాల్లో చాలా డీప్ రీసెర్చ్ చేశాడని చెప్పి చెప్పుకొస్తున్నాడు. ఆ తర్వాత 2019 to 21 వరకు గూగుల్, డీప్ మైండ్, ఓపెన్ AI ఇట్లాంటి స్ట్రాటజీస్లో పనిచేశాడు. ఇట్లాంటి ఏఐ సంస్థల్లో చాలా చాలా ఎక్స్పీరియన్స్ సంపాదించుకున్నాడు. And one of the best ఎంప్లాయీస్గా కూడా అతను గుర్తింపు తెచ్చుకున్నాడు. 2022 జనవరిలో అరవింద్ పర్ప్లెక్సిటీ ఏఐ అనే తన స్వంత AI dependable chat based research స్టార్టప్ను అతను ఫౌండ్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇది సాధారణమైనటువంటి సర్చ్ ఇంజిన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికంటే చాలా డిఫరెంట్గా, తర్వాత కస్టమర్స్ ఏవైతే క్వశ్చన్స్ వేస్తూ ఉంటారో వాటికి చాలా క్రిస్టల్ క్లియర్గా సమాధానాలు అందించే ఒక స్పెషాలిటీ కలిగి ఉంటుంది. ఇప్పటికే మనం యూజ్ చేస్తూ ఉంటాం. నేనైతే చాలాసార్లు యూజ్ చేశాను. సో మనలో చాలామంది యూజ్ చేస్తూనే ఉంటూ ఉంటారు. సో 2023లో ఈ స్టార్టప్ యాపిల్, మీటా లాంటి ప్రముఖ టెక్ దిగ్గజ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటి నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్లు కూడా వచ్చేసే స్థాయికి వచ్చేసాడు. ఆల్మోస్ట్ విదిన్ 3 ఇయర్స్లోనే అతను ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకోగలిగాడు. అలాగే సిలికాన్ వ్యాలీలో ఇన్వెస్టర్స్తో సంప్రదింపులు జరిపి ఇంకా మరిన్ని ఇన్వెస్ట్మెంట్స్ పొందుతూ కూడా పర్ప్లెక్సిటీ ఏఐ అనేది మరింతగా విస్తరించిపోతూ ఉంది. సో 2024 మార్చి నాటికి పర్ప్లెక్సిటీ ఏఐ మార్కెట్ విలువ దాదాపు $14 బిలియన్ అంటే నమ్ముతారా? $14 బిలియన్ అంటే one of the richest companies. So ఇండియాలో భారతీయ ఎయిర్టెల్తో కలిసి 3.6 క్రోర్స్ మంది ఇండియన్స్కు పర్ప్లెక్సిటీ ప్రో ఇప్పుడు సర్వీసెస్ను చాలా ఫ్రీగా ఇస్తుంది, మనం యూజ్ చేస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతం 31 ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే అరవింద్ శ్రీనివాస్ వరల్డ్లోనే టెక్ కమ్యూనిటీలో one of the familiar AI ఆంటర్ప్రెన్యూర్గా ఇప్పుడు రికగ్నిషన్ పొందుతున్నాడు. సో అతను ఏఐ టెక్నాలజీని చాలా ఈజీగా అందరికీ కూడా అందుబాటులోకి చేరవేయటంలో, అలాగే ఇన్వెస్టర్స్ని ఇన్వెస్టర్స్ ఏవైతే ప్రశ్నలు ఉంటాయో వారందరికీ కూడా డైరెక్ట్గా సమాధానాలు కూడా ఇస్తూ ఒక రెవల్యూషనరీ పయనీర్షిప్ అనేది అతను సాధించాడు. సో Perplexity AI, Google వంటివి కాకుండా సంప్రదాయమైనటువంటి కొన్ని పిచ్ డెక్లు ఉంటాయి. అంటే మనం ట్రెడిషనల్గా కొన్ని కొన్ని యూజ్ చేస్తూ ఉన్నాం. వాటన్నింటినీ వదిలేసి ఏఐ టూల్స్ ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా ఆన్సర్స్ ఇవ్వడం ద్వారా చక్కటి ఇన్వెస్టర్స్ని సేకరించగలిగాడు అని చెప్పి అయితే మనకి సోర్సెస్ చెప్పుకొస్తున్నాయి. సో అతనిదైన కేవలం ఒక ఆలోచన వల్ల, కేవలం అతని బ్రెయిన్ చైల్డ్ వల్ల 2022లో Perplexity ఏఐని స్టార్ట్అప్ చేశాడు. సో అందులో ముఖ్యంగా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉండే స్పెషల్ నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. మనం సాధారణంగా సర్చ్ చేస్తూ ఉంటాం, గూగుల్లో లింకులు చూస్తూ ఉంటాం, అనేక వెబ్సైట్లలోకి వెళ్ళి సమాధానాలన్నీ కూడా సేకరిస్తూ ఉంటాం. కానీ పర్ప్లెక్సిటీలో మాత్రం అడిగిన ప్రశ్నకు వెంటనే చాలా క్రిస్టల్ క్లియర్గా మనకి ఆన్సర్ వస్తూ ఉంటుంది. వెబ్ సోర్సెస్ ఉపయోగించి సమాధానాలతో పాటు వాటి రూట్ కాజెస్, అంటే ఆ సమాధానం అది ఎక్కడి నుంచి తీసుకుంది అని చెప్పి కూడా చూపిస్తూ ఉంటుంది Perplexity AI. మనం ఒకసారి యూజ్ చేస్తే కనుక అది ఆ సమాధానం ఎక్కడి నుంచి సేకరించింది, ఎందుకంటే వరల్డ్ వైడ్ వెబ్ మొత్తంలో కూడా అది ఆ సమాధానాన్ని ఎక్కడి నుంచి సేకరించింది, ఇది దానికి ఉన్న సోర్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూపించే విధంగా కూడా Perplexity ఇప్పుడు మనం ఉపయోగించగలుగుతున్నాం. ఇది ఒక రకంగా చాట్ ప్లస్ రీసెర్చ్ ఈ రెండు కూడా కంబైన్ చేసేసి ఇంటరాక్టివ్గా చాలా క్లియర్ కట్గా వినియోగదారులతో అంటే కస్టమర్స్తో మాట్లాడగలిగే మోడల్ అనమాట. సో ఈ ప్రాజెక్టుకు స్టార్టింగ్లోనే ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ అబ్జర్వ్ చేశారు. 62.7 మిలియన్స్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. సో దీంతో సొంతంగా ఒక సిఓ వాల్యూమ్ కూడా పెరిగింది. ఒక సమయంలో అయితే ఇది 1 బిలియన్ విలువను కూడా దాటేసింది. ఆ తర్వాత చాలా షార్ట్ టైంలోనే తన డెవలప్మెంట్ని ప్రూవ్ చేసుకుంది మార్కెట్లో. 2025కి వచ్చేసరికి ఇంకా Perplexity AI $18 billion విలువ వద్ద ఇంకా కొత్త కొత్త ఫండింగ్ రీసెర్చ్లు కూడా ఇప్పుడు చేసుకుంటుందని చెప్పి మనకి సోర్సెస్ అయితే చెప్తున్నాయి. సో ఈ వాల్యూ అనేది డెవలప్మెంట్ అయింది. అలాగే వినియోగదారులు మరింతగా విస్తరించిపోయారు. ఇప్పటికే చాలా చాలా ఇన్కమ్ కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా కంటిన్యూస్గా Perplexity నిరంతరమైనటువంటి డెవలప్మెంట్కి కంట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నాయని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. 2025లో Perplexity యాన్యువల్ రికరింగ్ రెవెన్యూ అంటాం మనం, ARR అంటాం యాక్చువల్గా మన అకౌంటింగ్ టర్మినాలజీలో. సో 100 మిలియన్ కూడా దాటిందని చెప్పేసి ఇప్పుడు కొన్ని కొన్ని న్యూస్లో అయితే వస్తూ ఉంది. సో ఇప్పుడు ఉన్నటువంటి కస్టమర్ సంఖ్య దాదాపు 30 మిలియన్స్ దాకా చేరిందని కూడా వార్తలు వస్తున్నాయి. Perplexity ఒక శాటిలైట్గా తమకు కామెట్ అనే ఒక బ్రౌజర్ను కూడా ప్రారంభించింది. సో ఇది ఏఐ రీసెర్చ్ పవర్ని నేరుగా బ్రౌజర్ని మీడియంగా కస్టమర్స్ వరకు తీసుకెళ్తుంది. సో భారతదేశ మార్కెట్కి కూడా వాళ్ళందరూ కూడా దృష్టి పెట్టారు ఇప్పుడు. సో భారతీ ఎయిర్టెల్తో పార్ట్నర్షిప్ తీసుకోవడం ద్వారా కూడా సో వీళ్ళందరూ ఎయిర్టెల్ కస్టమర్లకు పర్ప్లెక్సిటీ ప్రో సర్వీస్ను చాలా ఫ్రీగా ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా డిసైడ్ చేసుకున్నారు. ఆఫర్ కూడా ప్రకటించేశారు. సో ఇందులో ఒక విశేషం ఉంది, నేను చెప్తాను. అదేంటంటే అరవింద్ శ్రీనివాస్ ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళ ముందు చాలా ఒక ఆర్డినరీ పిచ్ డెక్ చూపించకుండా ఆయనే స్వయంగా తన బ్రెయిన్ చైల్డ్తో, అంటే తన బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి ఏఐ టూల్ని వాడి ఈ ఇన్వెస్టర్స్ ఏవైతే ప్రశ్నలు అడిగాడో వాటికి డైరెక్ట్గా సమాధానాలు ఇచ్చేటటువంటి ఆ మెషిన్ టూల్ని రూపొందించగలిగాడు. సో అంటే వారు ఏవైతే ప్రశ్నలు అడుగుతున్నారో అవన్నీ కూడా పర్ప్లెక్సిటీలో వేసేసి అదే టూల్ నుంచి వాళ్ళందరికీ కూడా జవాబు ఇచ్చేశాడు. సో చాలా ఈజీగా యాక్సెసిబుల్గా చేసేసుకుని ఇన్వెస్టర్లకు చూపించేసేవాడట. సో ఇది ఇన్వెస్టర్స్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఇలాంటి పిచ్లెస్ ఫండ్ రైజింగ్ విధానం అనేది చాలా యూనిక్ అని చెప్పి అతను తన ప్రోడక్ట్ని మార్కెట్ చేసుకునే ప్రయత్నం కూడా చేశాడు. అందులో సక్సీడ్ అయ్యాడు కూడా. సో ఇది ఇన్వెస్టర్స్ ఏదైతే కాన్ఫిడెన్స్ అతనిపై ఉంచారో దాన్ని మరింతగా పెంచేసింది. సో ఇది ఒక మంచి మంచి స్టాండర్డ్స్కి తీసుకెళ్ళగలదు అని చెప్పి వాళ్ళందరూ కూడా అనుకున్నారు. సో అయితే ఇప్పటి వరకు కూడా సాఫ్ట్ బ్యాంక్, అలాగే ఎన్విడియా, జెఫ్ బెజోస్ లైన్లు ఈ వ్యాపారంలో ఇప్పటికీ ఇన్వెస్ట్మెంట్ పెట్టేశారు. సో కానీ ఇందులో కొన్ని కొన్ని ఇప్పటికీ కూడా కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయని చెప్పి అంటున్నారు కొంతమంది ఎక్స్పర్ట్స్, ముఖ్యంగా ఏఐ ఎక్స్పర్ట్స్. ఎందుకంటే కాంపిటీషన్ విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే బిజినెస్ కాంపిటీటర్స్ ఉంటారు కదా. సో గూగుల్, ఓపెన్ ఏఐ ఇలాంటి సంస్థలు తమ తమ రీసెర్చ్లను ఏఐ డిపెండబుల్ ఫార్మాట్స్లోకి ఇప్పుడు మార్చేస్తున్నాయి. సో ఎందుకంటే బిజినెస్ స్ట్రాటజీ అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది, చాలా గ్రాఫికల్గా మారిపోతూ ఉంటుంది. సో ఈ పర్ప్లెక్సిటీని బేస్ చేసుకుని కావచ్చు, ఇది ఇన్స్పిరేషన్గా తీసుకుని కావచ్చు, తమ తమ బిజినెస్ మోడల్స్ని అయితే ఇప్పుడు మార్చేస్తున్నాయి. ఇప్పుడు మనం గూగుల్లో కొట్టామంటే అది ఆటోమేటిక్గా మనకి మీటా ఇటువంటి కొన్ని కొన్ని ఏఐ టూల్స్కి అయితే కనెక్ట్ అవుతూ ఉంది, మనం గమనిస్తూ ఉన్నాం. పర్ప్లెక్సిటీ పబ్లిషర్ల నుంచి కూడా సమాధానాల్లో ఈ సోర్సెస్ ఎలా ఉపయోగిస్తుంది అనే విషయంపై కూడా కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ కూడా తలెత్తే ప్రమాదం ఉందని చెప్పి కొంతమంది అంటున్నారు. కొన్ని ఆల్రెడీ ఇప్పటికే ఎత్తుతున్నాయి, బట్ దీన్ని ఎలా ఎదుర్కొంటారు అని చెప్పేసి కొంతమంది వాళ్ళకు ఒక లీగల్ ప్యానల్ ఉంటుంది, they will take care of it. So AI models management, అలాగే సర్వర్స్ ఎక్స్పెండిచరు, అలాగే స్కేలింగ్లో కొన్ని కొన్ని సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీస్గానే చూస్తున్నారు. ఇంకా మార్కెట్లో వినియోగదారుల నమ్మకం, ఇంకా కాన్ఫిడెన్షియాలిటీ, ఆ తర్వాత ఏమంటారు సత్య నిర్ధారణ, అంటే like what we call it as, అంటే ఫ్యాక్ట్ వెరిఫికేషన్, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సవాళ్ళుగా అయితే ప్రస్తుతం ఇంకా పర్ప్లెక్సిటీకి ఉన్నాయి. బట్ అయినప్పటికీ కూడా వాళ్ళ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీం ఎప్పటికీ కూడా ఇంప్రూవ్మెంట్స్ చేస్తూనే ఉంటుంది, ప్రాంప్టింగ్ ఎక్కువ ఇస్తూనే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకుంటూనే ఉంటాం అని చెప్పి కాన్ఫిడెన్స్తో అయితే ఇప్పుడు పర్ప్లెక్సిటీ ఏఐ టీం అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. సో అయితే ఇక్కడ బేసిక్గా ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక అతి చిన్న పేద ప్రాంతంలో పెరిగినటువంటి ఒక అబ్బాయి కంప్యూటర్లపై కేవలం ఉన్న ఆసక్తితో, పట్టుదలతో, తనకున్నటువంటి చాలా స్మార్ట్ అండ్ స్మార్టెస్ట్ ఆలోచనలతో ప్రపంచ ఏ రంగంలోనే ఒక అద్భుతమైనటువంటి లెజెండ్గా నిలబడుతున్నాడు. సో ముఖ్యంగా మన ఇండియా అని చెప్పి చెప్పుకోవడానికి మనం గర్వించాలి కూడా. సో ఈ సాంకేతికత ఏదైతే ఉందో అది చాలా సాధారణమైనటువంటి ఒక సింప్లెస్ట్ ఫామ్లో అందించాలనేటటువంటి ఒక ప్రపోజల్తో ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా టెక్ ద్వారా నేరుగా కమ్యూనికేట్ చేయటము, అలాగే కస్టమర్స్ వాల్యూ ఏంటో చూపించడము, ఇవన్నీ కూడా అతని సక్సెస్ వెనుక ఉన్నటువంటి రూట్ కాజెస్ అని చెప్పి చెప్తున్నారు. బేసిక్గా ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి ఆలోచన, అలాగే ఆలోచనకి తగ్గ ఆచరణాత్మకమైనటువంటి దృష్టి, సో అలాగే సవాళ్ళని అధిగమించేటటువంటి హిమ్మత్, ధైర్యం, ఇవన్నీ ఉంటే ఏ చిన్న బాట మనం వేసుకున్నా కూడా మన కెరియర్లో వాటిని చాలా పెద్ద పెద్ద మార్గాలుగా మలుచుకోవచ్చు, సక్సెస్ సాధించవచ్చు అని చెప్పి అరవింద్ గారి జీవితం అయితే మన ముఖ్యంగా ఇండియన్ సిటిజన్స్కి, టెక్ స్టార్టప్ ఎంటైర్ ఫీల్డ్ కూడా చాలా గొప్ప ఇన్స్పిరేషన్గా నిలుస్తుంది. సో ఆయన ఫోకస్ ఎప్పుడు కూడా ఇన్నోవేషన్ ఇంకా ఎగ్జిక్యూషన్, ఈ రెండింటి మీద ఉంటుందని చెప్పి మనకు తెలుస్తుంది. సో ఇలాంటి స్టోరీలు మనందరికీ కూడా ఒక పెద్ద మెసేజ్ ఇస్తాయండి, చాలా అద్భుతమైనటువంటి మెసేజ్ ఇస్తాయి. కష్టపడి కొత్తగా ఆలోచించి క్రియేటివ్గా మనం కనుక ముందుకు పోతే మన కలల్ని సాకారం చేసుకోవచ్చు. మరి మీరు మీ కళల మీద కూడా నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడు కూడా కొత్తదాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండాలి మనం. సో ఈ స్టోరీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అవన్నీ కూడా నేను క్రోడీకరించి మరొక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ఇలా ముందుకెళ్దాం. Thank you. జై హింద్.